పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మా డబ్బాలలో ఉన్న చెట్లను అయితే చూసేసారు కదా. ఇప్పుడు మందులు వేయకుండా డబ్బాలలో చెట్లను ఎట్లా పెంచాలో చూపిస్తా. మందులు వేయకుండా అయితే పెంచుతున్నా ఫ్రెండ్స్, చూడండి. డబ్బాలు ఉన్నది ఏంటిది అనుకుంటారా ఫ్రెండ్స్? ఖరాబ్ అయిన కూరగాయలు ఉంటాయి కదా, అవన్నీ ఒక డబ్బాలు అయితే వేస్తాను నేను రోజు. మా ఇంటికాడ ఉన్న చెట్లకైతే ఇట్లనే వేస్తాను, మందులు అయితే వేయను. ఇందులో అయితే ఉల్లిగడ్డ, నిమ్మకాయ, బీట్రూట్, కాకరకాయ, గోకరకాయ ఇవన్నీ కొంచెం కొంచెం అయితే ఖరాబ్ అయి ఉండే, ఇవన్నీ మిక్స్ చేసిన అయితే చెట్లకైతే పోస్తున్నా. ఇదైతే పుదీనా ఫ్రెండ్స్, పెట్టి అయితే 6 రోజులు అవుతుంది. ఇంక ఇదైతే మాది మనీ ప్లాంట్ చెట్టు. మా మనీ ప్లాంట్ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఎండిపోయింది. మొన్న నుంచి అయితే నీడకెట్టిన చెట్లు అయితే మంచిగా పెరుగుతున్నాయి. ఇదైతే చిన్న మనీ ప్లాంట్ మండ పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడే ఎగురెళ్తుంది. ఇవైతే గులాబీ మండలు పెట్టిన ఫ్రెండ్స్, ఈ డబ్బాలో చూద్దాం పెరుగుతాయో లేదో. ఈ రెండు డబ్బాలలో కూడా దవనం చెట్లు. ఈ రెండు డబ్బాలలో గులాబీ మండలు ఎగురైతే వస్తున్నాయి, కనిపిస్తుంది అనుకుంటా చిన్నగా. ఇవైతే కొంచెం కొంచెం అయితే పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న డబ్బాలో నానబెట్టిన ఫ్రెండ్స్, అందులో అయితే జగ్గు పడతలేదు, అందుకే కొంచెం కొంచెం అయితే పోస్తున్నా. చాలా ఖరాబ్ అయినవి ఉంటే బకెట్లో నానబెట్టుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని ఖరాబ్ అయి ఉండే, అందుకే చిన్న దాంట్లో అయితే నానబెట్టిన. మీ ఇంట్లో ఎక్కువ చెట్లు ఉంటే ఇంకా ఎక్కువ ఖరాబ్ అయినవి ఉంటే అట్లే పోయొచ్చు ఫ్రెండ్స్. 3 రోజులు అయితే మురుగా పెట్టాలి. స్మెల్ కొంచెం గబ్బు వస్తుంది కానీ చెట్లు అయితే మంచిగా అవుతాయి. ఇంట్లో ఉన్న చెట్లు అన్నిటికైతే నేను ఇట్లనే పోస్తాను ఫ్రెండ్స్. పుదీనా పెట్టి అయితే ఇవాళకి 6 రోజులు అవుతుంది ఫ్రెండ్స్, మంచిగా ఎగురు వచ్చింది చూడండి. డబ్బాలలో అయితే పూలకు సంబంధించిన చెట్లే పెట్టిన చూడండి ఫ్రెండ్స్. 4 మొలకలే ఏమో గులాబీ మొలకలు పెట్టిన ఫ్రెండ్స్, అవి మండలే. ఇవైతే దవనం చెట్లు ఫ్రెండ్స్, ఇవి కూడా 4 చెట్లు అయితే పెట్టిన చూడండి. ఇదైతే పుదీనా చెట్లు ఫ్రెండ్స్. ఇందులో ఒక గులాబీ మండ అయితే పెట్టిన చూద్దాం, ఇది వస్తే వేరే దాంట్లోకి అయితే మార్చాలి. పుదీనా అయితే మంచిగానే వచ్చింది, 6 రోజులు అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
మందులు వేయకుండా అయితే ఇట్లా అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఖరాబ్ అయిన కూరగాయలు, బీట్రూట్, ఇంట్లో ఖరాబ్ అయిన కూరగాయలు అన్నీ అయితే ఒక బకెట్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మనం రోజు కూరగాయలు కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ కూడా ఇందులోనే పోసుకోండి. కూరగాయలు కట్ చేసేటప్పుడు కూడా అందులో కొన్ని అయితే ముక్కలు పడతాయి కదా, ఖరాబ్ అయిన ముక్కలు కూడా ఉంటే అవి కూడా ఇందులో అయితే వేసుకొని నీళ్ళు పోసుకోండి. ఈ వాటర్ అయితే ఇంకొకసారి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఇంకా 3 రోజులు అయితే నానబెడుతున్నా. మందులు వేయకుండా ఖరాబ్ అయిన కూరగాయలతోటే ఇట్లా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మా చెట్లను అయితే చూసేయండి. ఈరోజు అయితే పోసినాగా ఫ్రెండ్స్, చూద్దాం వారం రోజులకు చెట్లు ఎంత మంచిగా అవుతాయో చూపిస్తా. బాయ్ బాయ్. వీడియో లైక్ చేయండి.